idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు దగ్గర పడటంతో అభ్యర్థులు ప్రచార హోరును ముమ్మరం చేశారు. అలాగే గ్రామాల్లో ఉన్న సమస్యలు, అభివృద్ధి పనుల పట్ల ఎవరికి వారే వాగ్దానాలు చేసుకుంటూ పోతున్నారు. ఆ కోవలోనే గ్రామ ప్రజలు తనను ఆశీర్వదిస్తే గ్రామ అభివృద్ధికి, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం చూపించే విధంగా పనిచేస్తానంటున్నారు. కందుకూరి మండలం పులిమామిడి గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎంబడి రమేష్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తానంటూ గ్రామంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ముఖ్యంగా గ్రామంలో అన్ని సౌకర్యాలు, వసతులు కల్పించే దిశగా కూడా పార్టీ బలోపేతానికి అలాగే తమ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు. గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా కూడా తను ఎప్పుడూ నిరంతరం ప్రజలతోనే ఉంటూ గ్రామంలో ఉన్న అన్ని సమస్యలకు పరిష్కారం దొరికే వరకు కూడా పోరాడుతానంటున్నారు. అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా తనని కత్తెర గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించవలసిందిగా గ్రామ ప్రజలను కోరారు. ఈ ప్రచారంలో భాగంగా గ్రామ ప్రజల అభివృద్ధి కోసం ప్రజలకు సేవ చేయడానికి ముందుకొస్తానని, మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి నన్ను గెలిపించవలసిందిగా గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఓటర్ను పలకరించి తమ గెలుపుకు సహకరించాలని కోరారు.
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, మీరు ఇప్పుడు పులిమామిడి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నారు కదా, మరి ఈ గ్రామంకి మీరు ఏమేమి హామీలు ఇస్తున్నారు సార్? మీ పేరు చెప్పండి సార్ ఫస్ట్.
నా పేరు ఎంబడి రమేష్, పులిమామిడి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఓకే ఓకే సార్, మీరు గ్రామానికి సర్పంచ్ అయిన తర్వాత నేను ఈ పనులు చేస్తా అని చెప్పేసి ఏమైనా హామీలు ఇచ్చారా?
సమస్యలు ఏమన్నా చేద్దాం అనుకున్నా. ఈ రోజైతే రోడ్లు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ సమస్య ఉంది, కొంచెం మాటి మంచినీరు సమస్య ఉంది, వీధి లైట్ల సమస్య కూడా ఉంది. అవన్నీ సమస్య పరిష్కరిస్తారని హామీ.
అంటే మీరు సర్పంచ్ గెలిస్తే అవన్నీ కంపల్సరీ చేస్తా, అంటే గ్రామ అభివృద్ధి చేస్తా అని అంటున్నారు. అంటే సార్, మరి నాది కొంచెం నా ఎంక్వైరీలో ఇందాక కొంతమందిని ఎంక్వైరీ చేసిన వాళ్ళేమంటున్నారు అంటే, ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కదా, మరి వీళ్ళని గెలిపించుకుంటే మా గ్రామం అభివృద్ధి చెందుతుందా చెందదా అని కొంచెం ఆందోళన పడుతున్నారు.
ఏం లేదు మేడం, సమస్య మీద కొట్లాడి తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత నాది. ప్రభుత్వం ఏదన్నా కూడా అడిగి కొట్లాడి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని మనం చేస్తాం.
ఓకే సార్, మరి మీ తరపు మీ గ్రామంలో సుమారు ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్?
పదహారు వందల ఓట్లు ఉన్నాయి మేడం.
ఎంతమంది మీ వార్డ్ మెంబర్స్ ఉన్నారు సార్?
పది మంది.
పది మంది పేర్లు చెప్తారా సార్?
చెప్తాం.
చెప్పండి సార్.
ఒక ఫస్ట్ వాడు రవి గౌడ్, అల్వాల అశోక్, రెండో వాడు అనగోని రవి రవి గౌడ్, మూడో వాడు అనగోని మిస్సెస్
ఓకే ఓకే సార్.
మల్లేశ్వర్.
మల్లీశ్వరి, నాలుగో వాడు గంగవరం శేఖర్, ఐదో వాడు పట్టు ఆంజనేయులు, ఆరో వాడు ఆరో వాడు పట్టు మల్లేష్ యాదవ్, ఏడో వాడు జాల ప్రవీణ్,
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఎనిమిదో వాడు
చెన్నమ్మ చెన్నమ్మ రేవణ.
రేవెల చందమ్మ.
Okay sir. ఇప్పుడు మరి మీకు ఇప్పటి వరకు మీ ప్రచారంలో భాగంగా మీరు మీ ప్రచారం జరుగుతున్నది కదా, మరి మీతో గ్రామస్తులు ఏ విధంగా సహకరిస్తున్నారు?
ఆప్యాయంగా పలకరిస్తున్నారు. ఫస్ట్ టైం ఇంతవరకు పాత వాళ్ళు చూసినాము, ఈరోజు కొత్త వారు ఎన్నుకున్నామని వాళ్ళే ఆశీర్వదిస్తున్నారు.
చివరిసారిగా మీ గ్రామస్తులకు మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే వాళ్ళ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను.
Okay sir, thank you.
Ramesh Pulimamidi గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అందరికీ
నమస్తే మేడం,
నమస్కారం.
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 మీ పేరు మేడం?
చెన్నం.
మీది వార్డ్ మెంబర్ నిల్చున్నారు అని చెప్పేసి మీ సర్పంచ్ అంటున్నారు. ఎన్నో వార్డుకి?
ఎనిమిదో వార్డు.
మీరు కూలీ పని చేసుకునే వాళ్ళు మిమ్మల్ని నిల్చోబెట్టినని చెప్పేసి ఇందాక మీ సర్పంచ్ చెప్తున్నారు.
కూలి కూలి నాలుగు పని చేస్తాను. అవును.
ఓకే మేడం, మరి మీ వార్డు మెంబర్లకి మీ ఊరు వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏదో మీకు ఇప్పుడు ఏం చెప్పలేను,
చెప్పాలి, ఆగనా?
ఏం చెప్పలేను. కుర్చీ గుర్తుకు, కత్తెర గుర్తుకు సర్పంచ్గా మీకు అందరికి ధన్యవాదాలు. నన్ను గెలిపించండి.
Okay sir.
నా పేరు అల్వాల అనురాధ, మాది పులిమామిడి. నేను ఫస్ట్ వార్డుకి నిలబడ్డా.
ఓకే,
కత్తెర గుర్తుకు రమేష్ అన్న, రమేష్ అన్నని గెలిపించండి. నన్ను ఫస్ట్ వార్డుకు గెలిపించండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే, నాది గౌన్ గుర్తు.
మీది ఏ గుర్తు మేడం? ఓకే,
నేనేమైనా సమస్యలు ఉంటే అందరికీ మంచిగా చేస్తా. వార్డు నెంబర్గా నన్ను గెలిపించండి.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం మేడం. నా పేరు భట్టు అంజయ్య మేడం. నాది పులిమామిడి గ్రామం. నేను ఐదో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. అదేవిధంగా సర్పంచ్గా ఎంబడి రమేష్ గారు కత్తెర కత్తెర గుర్తుపై ఓటేసి మీరందరూ గెలిపించాలి. అదేవిధంగా నా నా యొక్క ఐదో వార్డు వార్డుకు గౌన్ గుర్తు రావడం జరిగింది. అదేవిధంగా నా వార్డు సభ్యులకు మరియు పులిమామిడి గ్రామ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించి శిరస్సు తెలియజేయండి. ఏమన్నదంటే మా ఇద్దరి యొక్క గుర్తులపై మీరందరూ మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీ గెలిపిస్తే ఈ రోజు ఉన్నటువంటి ప్రతి గ్రామ సమస్యను మేమందరం ముంగటుండి పరిష్కరిస్తాం. ఎందుకంటే అందరికీ మా అభ్యర్థి ఎంత గొప్పవాడు అంటే మా చిన్న చిన్న పిల్లలు, మీరు అవతల అభ్యర్థులను చూడండి, మమ్మల్ని చూడండి, చిన్న పిల్లగాడు ఈ పిల్లగాడు మేమందరం చిన్న చిన్న పిల్లలు ఒక సామాన్య మహిళ అనేటువంటి ఒక కూలి చేసుకుని మహిళ కూడా ఈరోజు ఒక టికెట్ ఇచ్చి అమ్మా నువ్వు ముంగట ఉండవు, దా నేను వస్తా, వచ్చి నేను గెలిపించుకుంటా అని ఒక ఒక గృహిణి తీసుకొచ్చి ఇలా నిలబెట్టుకోవడం జరిగింది. ఆవలగాసుకుని నన్ను తీసుకొని గుర్తు ఒక వార్డు మెంబర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మల్లేష్ యాదవ్ను కూడా ఒక బలగాసుకున్న పిల్లని తీసుకొచ్చి అలా ఒక వార్డుకు నిలబెట్టి నేను గెలిపించుకుంటా. ఎందుకంటే సామాన్యులకే ఊరి సమస్యలు తెలుసు. ఇవాళ కార్ల మీద ఓటోళ్ళు, ఇంకొక స్థాయిలో ఓటోళ్ళు, రియల్ ఎస్టేట్ చేస్తారు, పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళకి ఏం తెలుసు, ఎంతసేపు ఉన్నా సెటిల్మెంట్ చేస్తారు. ఆయన జనాలలో ఉన్న మనిషి కాబట్టి ప్రతిరోజు ప్రజల సమస్యలు ఊళ్ళు తెలుసుకుంటాడు. కాబట్టి మాలాంటి సామాన్యులకు అవకాశం ఇస్తే మేము సామాన్యుల కోసం కొట్లాడతామని ఈ రోజు మందరిని పిలిచి ఆ వార్డు నెంబర్ టికెట్ ఇచ్చి ఆయన ముంగటుండి దాన్ని మీరు ఎట్లా గెలవరో మేము చూసుకుంటాం అని ఆయన ముంగల్కొచ్చి మందరి విజయం కోసం ఆయన ముంగల్కొచ్చి సహకరించామని మందరిని కోరుతున్నాం. మేము కూడా ప్రజలకు కూడా ఇదే అప్పీల్ చేస్తున్నాం. ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్లలో మొన్నటి వరకు వార్డు మెంబర్ చేసిన వాళ్ళు, ఇంతకుముందు వైస్ ఎంపీపీ చేసిన వాళ్ళు, సర్పంచ్ చేసిన వాళ్ళు, ప్రతి ఒక్క పదవి అనుభవించిన వాళ్ళే అనుభవించిన వాళ్ళు. ఇలా కొత్త ఇంతకు ముందు పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి మన అందరి చేతిలో ఓటమి చావు చూసి కూడా అయినా నా ఊరి మీద అభిమానం నేను తెచ్చుకు అని అభిమానం నేను కంపల్సరీ నా ఊరి ప్రజలు నన్ను గెలిపిస్తారని వాళ్ళ మీద ఉన్న ప్రేమతో ఇలా మళ్ళీ ముంగల్కి వచ్చాడు ఆయన. నన్ను ఓడగొట్టిన కూడా ఆయన మనసు రాని నా ప్రజల కోసం నేను సేవ చేస్తా, నేను మనం గెలిపించాడని ఇలా ముంగల్కి వచ్చి మా అందరిని తీసుకొచ్చి ప్రజా సమస్యలపై మనం యుద్ధం చేద్దామని మా అందరిని తీసుకొచ్చి కూడా మీ యొక్క ప్రతి సమస్యపైన పోరాడడం మేము రెడీగా ఉంటాం. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి, ఒక చెప్పుకుంటా పోతే విమర్శించడం ఈజీ, చేయడం చాలా కష్టం అవుతుంది. కానీ ఆ సమస్య ఏంటనేది సామాన్యులకు తెలుసు. మేము సామాన్య
ఆ సమస్య మరి ఇప్పుడున్న ఇప్పుడు అభ్యర్థిగా ఉన్న సర్పంచ్ రమేష్ గారు ఆ సమస్యని క్లియర్ చేస్తారని మీకు ఏమైనా నమ్మకం ఉందా?
నమ్మకం ఉండేపటికే మేడం గారు
ఇంత ముందుకు ఏమైనా అలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే చేసింది?
అమ్మ ప్రతి సమస్య కాదు, గ్రామ పంచాయతీకి అడుగు పెట్టాలంటే ఒక స్థాయి ఉన్న వ్యక్తి మాత్రమే అడుగు పెట్టాలి. ఇవాళ మా పేదలు నేను తీసుకొచ్చి పెట్టిండంటే అరే వీళ్ళు వస్తేనే కదా ప్రజల సమస్యలు తెలిసేది.
ఓట్ల కోసం మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టిరేమో.
ఓట్ల కోసం ఎందుకు మేడం, ఓట్ల కోసం డబ్బున్న వాళ్ళని తీసుకురావాలి. ఇంకా కూలి చేసుకోవడానికి నేను తీసుకొస్తాను డబ్బు మేడం ప్రజ
కూలి చేసుకునే వాళ్ళ మాట మీద మాట ఒకటి ఉంటది కదా, దానితోని ఓట్లు వస్తాయని నిల్చోబెట్టిరేమో.
కూలి చేసుకున్న మాట లేదు. ఇది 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 కేవలం పేద ప్రజల యొక్క ఆశయాలు నెరవేర్చడానికి జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్. పేద ప్రజలు పేద ప్రజలతో ఉన్న వాళ్ళు తెలుస్తుంది, లేని వాళ్ళు తెలియదు కదా మేడం. కాబట్టి పేద ప్రజల కోసం ముందుండి వెన్ను నిలిచే ఏకైక వ్యక్తి ఎవరంటే అది కేవలం రమేష్ గారు. వాళ్ళతో పాటు మా వార్డు మెంబర్లను గెలిపిస్తే వాళ్ళ ప్రతి సమస్య కూడా మేము ముంగటుండి మాతో పాటు పనిచేపిస్తాడు, ఆయన పనిచేస్తాడు. పేద ప్రజల కోసం పనిచేస్తాం. ప్రతి సమస్య గురించి మేము డిస్కస్ చేస్తున్నాం. ఏ ఇంటి ఇంటికి తిరుగుతున్నాం, గల్లీ గల్లీకి తిరుగుతున్నాం, యువ యువకుల దగ్గర పోతున్నాం. ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంది. ఆ సమస్యను ప్రతి ఒక్కదాన్ని ఫైండ్ అవుట్ చేసి ముందు హామీలు వందియచ్చు మేడం, కానీ సమస్యను తెలుసుకొని పనిచేయడమే మా ఉద్దేశం ప్రకారం ప్రతి సమస్య మీద మేము పరిష్కరిస్తాం. కాబట్టి మీ అందరు కూడా మీ యొక్క ఓటు వేసి మమ్మల్ని దా- భారీ మెజార్టీ గెలిపించాలని ప్రతి ఒక్క మహిళ మహిళలను మరియు యువకులను, నా సోదరి సోదరులను, రైతులను ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
నమస్తే అన్న.
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు భట్టు శ్రీవాణి మల్లేష్.
ఓకే.
నేను ఆరో వార్డు నిలబడ్డాను.
ఓకే.
ఆ, మా గుర్తు సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తు, మా గుర్తు పొయ్యి, గ్యాస్ పొయ్యి గుర్తు.
ఓకే.
ఊళ్ళో ఉన్న మా వార్డులో ఉన్న ఎవరికి పింఛన్ రాదో వాళ్ళకి ఖచ్చితంగా పింఛన్ చేపిస్తా.
ఉమ్,
ఊళ్ళో డ్రైనేజ్ సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా చేపిస్తా.
ఉమ్.
నన్ను ఖచ్చితంగా రమేష్ అన్నని నన్ను గెలిపిస్తే ఊళ్ళో అన్ని సమస్యలు తీరుస్తానని మాటిస్తున్నాను.
ఓకే.
ధన్యవాదాలు.
Thank you అన్న.